పార్లమెంటు ఎన్నికల్లో ఎట్లా ఉండబోతున్నాయి? అసెంబ్లీ ఎన్నికలు ఓటమి తర్వాత వస్తున్నటువంటి ఎన్నికలు ఎట్లా చూడాల్సినటువంటి అవసరం ఉంది?
ఇప్పుడు మీరు ఇమీడియట్గా పార్లమెంట్ ఎన్నికలు అనగానే అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలైంది కదా అంటున్నారు. సో అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలవడం బీఆర్ఎస్ పార్టీ ఇంకా ఎవరికీ రుచించ రుచించట్లేదు. ఎందుకంటే ఒక మార్పు కోరుకున్నారు, ఇంతకంటే బెటర్ సంక్షేమ పథకాలు వస్తాయని చెప్పి ప్రజలు నమ్మి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఓటేసారు. There is no doubt. First let me congratulate the Congress party also. కానీ కానీ ఇవాళ ఓటమి పాలైన బీఆర్ఎస్ పార్టీకి గెలిచిన కాంగ్రెస్ పార్టీకి కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఎందుకు తేడా ఉన్నాయంటే, మేము గత పది సంవత్సరాలలో గెలవని ఎలక్షన్ లేదు, గెలవని పంచాయతీ ఎలక్షన్ లేదు, గెలవని ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ లేదు, గెలవని మున్సిపాలిటీ లేదు, గెలవని కార్పొరేషన్స్ లేవు, గెలవని ఎమ్మెల్యే లేవు, గెలవని ఎంపీలు లేరు. ఇన్ని గెలిచి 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 ఈసారి ఒక్కసారి ఓడిపోయినందుకు టాపిక్ ఎక్కడ వచ్చిందంటే కాంగ్రెస్ గెలిచి కాంగ్రెస్ గెలిచింది ఎన్ని ఎంత ఓట్ల శాతం తేడాతోటి అండి, ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు. రెండు వేల పద్నాలుగులో మేము ఆల్మోస్ట్ తొమ్మిది పది శాతంతో గెలిచాము. రెండు వేల పద్దెనిమిది అయితే తిరుగులేని percentage twenty eight twenty five percent difference ఉంది. ఇంత percentage of election voting percentage difference ఉన్నప్పుడు నిజంగా డిఫరెన్స్ అంటారు. ఈ ఒకటి పాయింట్ ఎనిమిది ఐదు తోటి ఏం డిఫరెన్స్ అంటే?
కానీ అదే ఓవర్ కాన్ఫిడెన్స్ ఈసారి బీఆర్ఎస్ కొంప ముంచిందా సార్? ఎందుకంటే వరుసగా గెలిచామన్న ఓవర్ కాన్ఫిడెన్స్ ఈసారి అసెంబ్లీ ఎలక్షన్స్లో ఏమన్నా కొంత ఇబ్బంది అయిందా?
నేను ఒప్పుకుంటాను రాజేష్, డెఫినెట్గా. ఏమవుతుందంటే ప్రతి ఎలక్షన్ గెలుస్తున్నామని చెప్పి మా పార్టీ కార్యకర్తలు చాలా కష్టపడ్డారు. కానీ ఏమైందంటే పది ఏళ్ళ తర్వాత ఇప్పటివరకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడూ మళ్ళీ మూడోసారి ప్రభుత్వం రాని పార్టీలు ఉన్నాయి కదా అని చెప్పి మేము కూడా ఊరికే చెప్పడము, ప్రజలు కూడా అనుకున్నారు కావచ్చు అరే నిజంగానే ఎప్పుడు రాంది ఇప్పుడు మనం ఎందుకు ఓటేయాలని చెప్పి మార్పు కోరుకున్నారు. ఆ మార్పు అంటే ఏదో అద్భుతాలు అయితే అన్న మార్పు కోరుకున్నారు. కానీ ఇప్పుడు తెలుస్తుంది కదా కాంగ్రెస్ పార్టీ మేము వంద రోజులు ఆగుదాం అనుకున్నాం, మాకేం ప్రాబ్లం లేదు, వంద రోజులు వంద. కానీ వాళ్ళు మొదలెట్టారు, ఎందుకంటే వంద రోజులు అమలు చేయలేని గ్యారెంటీలు ఉన్నాయి కదా అని ఉల్టా మా మీద బురద చల్లడం మొదలెడితే మేము ఖాళీగా కూర్చోలేరు కదా.
కానీ ఇప్పుడు ఇవాళ పోస్ట్ మార్టం చేస్తుంటుంటే గత ఎన్నికల రిజల్ట్స్ని ఎక్కడ ప్రధానంగా బీఆర్ఎస్ లోపాలు కనిపిస్తున్నాయి సార్?
అదే ఏమైందంటే ఇప్పుడు చాలామంది ఏమంటారు, ఎమ్మెల్యేలు మార్చాలి, మార్చితే బాగుండేది అన్నారు, ప్రతి ఒక్కరు మాట్లాడతారు. సో ఆ డెసిషన్ కేసీఆర్ గారు తీసుకు తీసుకుని తీసుకున్నారు. తీసుకునే ముందు ఆయన కూడా ఆలోచించుంటారు చేంజ్ చేద్దామా అని చెప్పి. ఆ రోజు ఎప్పుడైతే మేము మేము క్యాండిడేట్స్ని డిక్లేర్ చేసాము, ఎందుకంటే కేసీఆర్ ఒక డెసిషన్ డెసిషన్ తీసుకున్న దానికి మేము కట్టుబడి ఉండాలి కాబట్టి కేసీఆర్ గారు అయితే ఏనాడైతే క్యాండిడేట్స్ అనౌన్స్ చేసినారో ఆ రోజు బీజేపీ పార్టీ ఎలా ఉండిందో కాంగ్రెస్ పార్టీ ఎలా ఉండిందో మనందరికీ తెలుసు. సో ఆయన ఏమనుకొని ఉండి ఉంటాడంటే కేసీఆర్ గారి వ్యూహం ఎట్లుండే కావచ్చు అంటే, ఆయన ఏమనుకుంటాడు, సపోజ్ పలానా క్యాండిడేట్కి టికెట్ ఇవ్వలేదనుకో, ఈ క్యాండిడేటే బీజేపీకో కాంగ్రెస్కో పోతే మన కార్యకర్తలతో పోతే అనవసరంగా వాళ్ళని బలోపేతం చేయడం ఎందుకు అని చెప్పి మనసులో అనుకొని ఉంటాడని చెప్పి మా అందరి డిస్కషన్. దాంతోపాటు ఇక మా ఎమ్మెల్యేలు అందరూ రెండు సార్లు మూడు సార్లు గెలిచిన ఎమ్మెల్యేలకు కూడా ఏమైపోయిందంటే ప్రజలు కూడా మొహం ఒత్తుతుంది రోజు చూసి చూసి. తర్వాత వాళ్ళకి ఇంకెక్కువ అధికారం ఇచ్చినామని చెప్పి కూడా అంద అది ఓపెన్ టాక్ కాబట్టి ఇవన్నీ కొన్ని రీజన్స్ ఉండే. అన్నిటికంటే ఎక్కువ ఏంటంటే ప్రజలు ఎక్కడ విస్మరించారు సంక్షేమ అభివృద్ధి పథకాలంటే వాళ్ళు ఇచ్చిన గ్యారెంటీలు ఇంతకంటే బెటర్ ఉన్నాయి కదా అనుకున్నారు. మేము పదే పదే చెప్పినాం, ఆ గ్యారెంటీలు ఎక్కడైనా అమలైనాయా, అమలైతే మన దగ్గర అమలు చేస్తున్న నమ్మకం మీకు కలగాలి కదా అన్న కూడా ప్రజలు నమ్మలేము.
కానీ దొరల పాలన ప్రజల పాలన అనేది పెద్ద ట్యాగ్ లైన్ కింద తీసుకుపోయినరు. నిజంగానే అహంకారం పూరితంగా నిజంగానే బీఆర్ఎస్ పార్టీ ఉండిందా ఎన్నికల ముందు?
అహంకారం అని నేను అనను, కానీ ఏమైందంటే డెఫినెట్గా ప్రజలకు పాలన అందలేదు అని చెప్పి చాలామంది అనుకుంటున్నారు. కానీ కేసీఆర్ గారు ఏమనుకుంటారంటే సమగ్ర సమీకృత సమ్మిళిత సమతుల్య భవనాలు ఎక్కడైతే ప్రతి జిల్లాలో కట్టించినప్పుడు ప్రజల వద్దకే పాలన ఇచ్చినా కదా, మళ్ళీ నా దగ్గర రావాల్సిన అవసరం ఎందుకు, ఏ ఏ ఇష్యూ అయినా అక్కడ సాల్వ్ కాకపోతే నా దగ్గర రావాల్సిన ఇష్యూ ఉంది. అంతకంటే ముందు ఇలాంటి ఇవన్నీ కట్టడాలు లేకుండే, తర్వాత సమగ్ర డిపార్ట్మెంట్స్ అని ఒక దగ్గర లేకుండే కాబట్టి అప్పుడు నిజంగా ఓ చీఫ్ మినిస్టర్ దగ్గరకు మినిస్టర్ దగ్గర రావాలి, ఇప్పుడు ఏం అవసరాలు లేవు కదా ఆయన బలంగా నమ్మారు. మేబీ అందుకే ఒక తప్పు అయిపోయింది.
మరోవైపు సర్వేలు అన్నీ చెప్తున్నప్పటికి కూడా ఎక్కడ అంటే కొంత ఎలక్షన్స్ నాటికి కొంత బీఆర్ఎస్ ఈ విధంగా ముందుకు వెళ్ళాల్సి వచ్చింది సార్.
సర్వేలు చెప్పినా కూడా అప్పటికి ఏమైపోయిందంటే క్యాండిడేట్స్ అనౌన్స్ చేసిండ్రు. క్యాండిడేట్స్ అనౌన్స్ చెప్తున్నాం కదా పదే పదే, క్యాండిడేట్స్ అనౌన్స్ చేసి క్యాండిడేట్స్ రంగంలోకి వెళ్ళిపోయాక వాళ్ళ మళ్ళీ రీకాల్ చేసి ఇంకో క్యాండిడేట్ని పెడితే డెఫినెట్ కూడా వాళ్ళకు కూడా ఇదైపోతుంది, డిస్టర్బ్ అవుతారు. పార్టీ పరంగా కూడా ఒక పెద్దరికమైన తప్పు అయిపోతుంది. సో సర్వేలు అనేది అంతకంటే ముందు టూ థౌజండ్ ఎయిటీన్ ఎలక్షన్లో కూడా ఇన్ని రావు అనుకున్నారు, అప్పుడు ఎనభై ఎనిమిది సీట్లు గెలిచింది. సో ఆ కాన్ఫిడెన్స్ కేసీఆర్ గారికి ఉండే కావచ్చు.
సో మీరేమో ఇప్పుడు ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీల మీద గ్యారంటీలు అమలు కావట్లేదు అనేది ప్రధానంగా మీరు డే వన్ నుంచి విమర్శిస్తున్నారు. వాళ్ళేమో ఇంకా మీరు అధికారంలో ఉన్నట్టుగానే భావిస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ నేతలు అనేది వాళ్ళ వైపు నుంచి ఆరోపణ. అందరూ కేటీఆర్ వైపు నుంచి తీసుకుంటే ప్రతి ఒక్క బీఆర్ఎస్ పార్టీ నేతలు కూడా ఇంకా అధికారంలో ఉన్నట్టుగానే ఫీల్ అవుతున్నారు, అధికారం కోల్పోయినామనే ఒక దాని నుంచి బయటికి రండి అనేది వాళ్ళ వాదన. ఎట్లా చూడాల్సినటువంటి అవసరం ఉంది అంటే ఎక్కడ కొంత గ్యాప్ కనిపిస్తుంది?
కేటీఆర్ గారికైనా బీఆర్ఎస్ శ్రేణులకైనా అధికారంలో ఉన్నామని ఎందుకు అనుకుంటారండి? అంటే ఏమవుతుందంటే ఇక్కడ బలం బలగం ఎక్కువ ఉంది. ఇక్కడ అరవై లక్షల కార్యకర్తలు ఉన్నారు. ప్రతి సర్పంచ్ మావాడే, ప్రతి ఎంపీటీసీతో నేను చెప్పినట్టు అన్ని మున్సిపల్ ఎలక్షన్స్ ప్రతి దగ్గర మా వాళ్ళే ఉన్నారు. కాబట్టి వాళ్ళు పోయేసరికి ఏమవుతుంది, కొత్త కొత్త క్యా ఇప్పుడు మీరు అంటున్నారు మా క్యాండిడేట్స్ ఎందుకు, వాళ్ళు ఎంతమంది కొత్త క్యాండిడేట్స్ పదిహేను ఇరవై రోజుల ముందు వచ్చిన క్యాండిడేట్స్ గెలిచారు కదా. ప్రజలు మార్పు కోరుకున్నారు, ప్రజల తీర్పును గౌరవిస్తాం, మేము వేచి చూస్తాం ఐదేళ్ళు, మనం అప్పుడు వాళ్ళు డిస్టర్బ్ చేయొద్దు అనుకున్నాం, వంద రోజుల వరకు ఆగుదాం అనుకున్నాం. వాళ్ళు శ్వేతపత్రం రిలీజ్ చేస్తున్నారు. మేమేమంటున్నామంటే ఒక ఫైనాన్స్ డిపార్ట్మెంట్ శ్వేతపత్రం రిలీజ్ చేస్తే సంతోషం. మేము మేమేం తప్పుడు నెంబర్స్ చెప్పినామా లేకపోతే ఇంకేమైనా తప్పులు చేసినామంటే అదే లే లేవనెత్తి చూపెట్టాలి. కానీ ప్రతి ఇప్పుడు ఎవరికైతే ఫినా ఫైనాన్స్ అర్థమవుతుందో వాళ్ళకి సిఏజీ రిపోర్ట్స్ తెలుసు, ఏమైనా వైట్ అండ్ బ్లాకే అప్పులు ఎన్ని ఉన్నాయో అని చెప్పి, అది నీ నీ అప్పు నా అప్పు కాదు కదా రాజేష్, పర్సనల్గా తెచ్చుకొని వేరే వాళ్ళకి చెప్పకుండా ఉండే ఓపెన్ ఉండాలి కదా, ప్రభుత్వం కదా, అధికారులు సైన్ చేస్తారు కదా, మంత్రులు కేసీఆర్ ఇష్టం కాదు కదా అక్కడ.
అంతా ఓపెన్గానే కనిపిస్తుంది. కానీ కాళేశ్వరం ప్రాజెక్ట్ అంత పెద్ద ఎత్తున ప్రచారం జరిగినప్పటికి కూడా ఎందుకు ఎన్నికల నాటికి బీఆర్ఎస్ పార్టీ వాడుకోలేకపోయింది? అదే టైంలో అది పిల్లర్లు కుంగిపోవటమైనా లేకుంటే వరుసగా కాళేశ్వరం చుట్టూతా రాజకీయం జరిగింది. ఇవాళ ప్రభుత్వం కూడా కాళేశ్వరం మీదే కొంత పాయింట్అవుట్ చేస్తున్నటువంటి పరిస్థితి.
మీరు అన్న పాయింట్ కరెక్టే. నిజంగా మేము చేసిన పనులు పదే పదే ప్రతి ఎలక్షన్ చెప్పి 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 అన్ని ఎలక్షన్స్ గెలిచాం కదా. సో అది కొంచెం పాతబడ్డది కావచ్చు అని మేము అనుకొని ఓవరాల్గా చేసిన సంక్షేమం, ఓవరాల్ చేసిన జీడిపి, ఓవరాల్గా మా సగటున ఆదాయం ఎంత ఎంత పెరిగిందో అది చెప్పుకుంటూ వచ్చినాం. కానీ ఈ ఇండివిజువల్ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్స్ గురించి మాట్లాడలే. కాళేశ్వరం ప్రాజెక్ట్ గురించి వాళ్ళు పదే పదే చెప్పే మాటల్లో ఒక ఒక తప్పు ఎక్కడ వస్తుంది రాజేష్ అంటే, ఫస్ట్ జీవో వచ్చింది రెండు వేల ఏడులో. రెండు వేల ఏడు ఏడులో జీవో వస్తే పదిహేను వందల కోట్లు తీసుకుని వాళ్ళు మొదలెట్టి మూడేళ్ళ వరకు దాన్ని రివైజ్ చేస్తూ చేస్తూ పోయారు. మేము మూడేళ్ళ ప్రాజెక్ట్ ఫినిష్ చేసినాం. పది శాతం ప్రాజెక్ట్ ఫినిష్ చేసి దాన్ని అంచనాలకు అంచనాలు పెరిగినాయి అయితే నలభై ఐదు వేల కోట్లకు పెంచాం. మేము నలభై ఐదు వేల కోట్ల తొంభై వేలకు పెంచినాం. ఏది ఏది కరెక్ట్ అంటారండి? ప్రజలకు అన్నీ తెలుసు. తర్వాత ఆ పది శాతం అమలు కానీ కాళే ప్రాణహిత చేయాలి, వాళ్ళ కాళేశ్వరం ప్రాజెక్ట్ మొత్తం అమలై నీళ్లు మొత్తం ఎక్కడ దాకా వచ్చినాయి అందరికీ తెలుసు. సో కాళేశ్వరం ప్రాజెక్ట్ అంత మంచిగా పర్ఫెక్ట్గా సెట్ అయినప్పుడు ఇక్కడ ప్రతి ఒక్కరు మాట్లాడుతుంటే కూడా బాధ అనిపిస్తుంది కదా. టాపిక్ ఎక్కడెక్కడ వస్తాయి, ఏమేమి తప్పు. మేడిగడ్డ ప్రాజెక్ట్, మేడిగడ్డ పిల్లర్ కుంగింది, డెఫినెట్ కుంగింది. అది సాంకేతిక లోపమా లేకపోతే టెక్నికల్గా ఇంకా ఇంకా తప్పులు చేసిందా అని చెప్పి లోతుపాత్రలు చూడాలి. మూడోది, అంత అల్లరి చేస్తే వాళ్ళు మళ్ళీ టెక్నికల్ ఫీజిబిలిటీ చూస్తే నాలుగు వందల కోట్లు ఖర్చు అవుతుందట ఆ పిల్లర్ని రిపేర్ చేస్తే. నాలుగు వందల కోట్లు ఎల్ఎన్టీఏ పెట్టుకుంటారా, గవర్నమెంట్ పెట్టుకుంటారా, వాళ్ళు డిసైడ్ చేసుకోవాలి. ప్రభు L and T company has signed agreement saying that they will stand to it. వాళ్ళకి ఏదైనా క్లాస్ ప్రకారం మేము కాదు, నాలుగు వందల కోట్లు అయి ఉంటాయి, కాదంటే లేదు. ఫస్ట్ అది ప్రాజెక్ట్ రిపేర్ చేయండి, తర్వాత అది ఎవరి మీద ఎలిగేట్ చేస్తారు చేయండి.
సో ఇవాళ ప్రధానంగా అసెంబ్లీ ఎన్నికల తర్వాత పార్లమెంట్ మీద ఫోకస్ చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ. ఇప్పటికే అన్ని పార్లమెంట్ల మీద కూడా రివ్యూస్ జరుగుతున్నాయి, క్యాడర్ దిశానిర్దేశం కూడా చేస్తున్నారు. ఏంటి సార్, మొత్తం పదహారుకు పదహారు గెలిచే లక్ష్యమా? ఎందుకంటే గతంలో కూడా కారు సారు పదహారు అనే నినాదంతో ముందుకు వచ్చారు. సో ఈసారి పార్లమెంట్లో ఏ నినాదంతో ముందుకెళ్ళబోతున్నారు?
ఎప్పుడైనా తెలంగాణ గలం బలం దళం టీఆర్ఎస్ పార్టీ అని అందరికీ తెలుసు. సో మేము టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీ మార్చి నేషనల్ పాలిటిక్స్లో పోవాలనుకున్న కేసీఆర్కి ఇవాళ మేము అసెంబ్లీలో ఓడిపోయినాం కాబట్టి మా గురించి ఇలా మాట్లాడుతున్నాం. కానీ మీరు టూ థౌజండ్ ఫోర్టీన్లో parliament six fifteenth sixteenth seventeenth ఏ పార్లమెంట్ చూసినా కూడా మాకు బీఆర్ఎస్ ఎంపీలు ఒకరు ఉన్నారా, ఇద్దరు ఉన్నారా, తొమ్మిది మంది ఉన్నారా, పదకొండు మంది ఉన్నారా, రకరకాల నెంబర్స్ కూడా చూడండి. ఓవరాల్ సగటున బీఆర్ఎస్ పార్టీ ఎంపీ ఎన్ని ఎన్ని క్వశ్చన్లు అడిగిండు, ఎంత నిధుల కోసం ఫైట్ చేసిండు, ఎన్ని బిల్స్ ప్రవేశపెట్టిండు చూస్తే ఎప్పుడు బీఆర్ఎస్ పార్టీది ఎక్కువ ఉంది.
సో ఇవాళ కాంగ్రెస్ వాళ్ళు కూడా మొన్న నలుగురు ఉండిని, మొన్న ముగ్గురు ఉండిని, బీజేపీ వాళ్ళు నలుగురు ఉండిని, మేము తొమ్మిది మంది ఉంటిమి. ఎక్కువసార్లు మాట్లాడింది తెలంగాణ రాష్ట్రం గురించి మేమే మాట్లాడాం కదా. మరి నిజంగా అప్పుడైతే వరి ధాన్యం కొను కొనమన్నప్పుడు మేము వెళ్ళకపోయి రోజు నిరసనలు తెప్పి లొల్లి లొల్లి చేస్తే ఏ ఒక్క రోజైనా ఒక కాంగ్రెస్ ఎంపీ అయినా రా బీజేపీ ఎంపీ అయినా వచ్చారా? అప్పుడు ప్రజలు గుర్తు రాలేదా? అవన్నీ మీరు చేస్తే ఎప్పుడైనా గలం అంటే డెఫినెట్గా బీఆర్ఎస్ పార్టీ.